మూసీ క్లీనింగ్ పై సీరియస్ గా ఫోకస్ పెట్టింది సర్కార్. ఇందులో భాగంగా రివర్ బెడ్లోని ఇండ్ల సర్వేకు 25 స్పెషల్ టీమ్స్ ను ఏర్పాటు చేసింది. ఒక్కో టీంలో తహసీల్దార్తో పాటు 5 ఆఫీసర్లను నియమించారు. రివర్ బెడ్లో 2166 ఇండ్లు ఉన్నట్లు గుర్తించారు. అక్కడి వారిని కలిసి ఖాళీ చేసేందుకు ఈ టీమ్స్ ను ఒప్పించనున్నాయి. రివర్ బెడ్లోని వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని నిర్ణయించారు.
మూసీ నది ప్రక్షాళనపై వేగంగా అడుగులు వేస్తుంది సర్కార్. నదిని ఆక్రమణల చెర నుంచి విడిపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. పరివాహక ప్రాంతాల్లోని పేదలకు ఎలాంటి నష్టం రాకుండా చర్యలు చేపడుతుంది. అక్కడి వారికి సర్కారు నుంచి అందే సాయాన్ని వివరించి వారిని ఒప్పించి ఆయా ఏరియాలను ఖాళీ చేయించాలని నిర్ణయించింది. మొదట రివర్ బెడ్లోని ఇండ్లను ఖాళీ చేయించనుంది. ఆ తర్వాత బఫర్ జోన్ ఏరియాపై ఫోకస్ పెట్టనుంది. ఇందులో భాగంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల కలెక్టర్లు 25 టీమ్స్ను ఏర్పాటు చేశారు. మూసీ రివర్ బెడ్లో కట్టిన ఇండ్లను ఈ టీమ్స్ సర్వే చేస్తాయి. ఒక్కో టీంలో తహసీల్దార్తో పాటు RI, surveyor, GHMC officer, police, office subordinator ఉంటారు. ఈ టీం మూసీ రివర్ బెడ్ ప్రాంతాల్లో పర్యటించి అక్కడ నివసిస్తున్న వారిని కలిసి ప్రాథమిక సమాచారం తీసుకుంటారు. ప్రభుత్వం అందజేసే డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై వివరించి ఖాళీ చేయించేందుకు ఒప్పిస్తారు. మూసీ రివర్ బెడ్లో 2166 ఇండ్లు ఉన్నట్లు ఇప్పటికే చేపట్టిన సర్వేలో తేలింది. ఇందులో హైదరాబాద్ జిల్లాలో 1595 ఇండ్లు, రంగారెడ్డి జిల్లాలో 332 ఇండ్లు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 239 ఇండ్లు ఉన్నాయి. మూసీ రివర్ బెడ్ ప్రాంతంలో పర్యటించనున్న అధికారులు ఇంట్లో ఉంటుంది యజమానా, కిరాయిదారా, ఎంత రెంటు చెల్లిస్తున్నారు, ఆధార్ కార్డు ఉందా, ఏజ్ ఎంత, కరెంటు బిల్లు వస్తుందా, ఇంటి పేపర్లు ఏమైనా ఉన్నాయా అనే ప్రాథమిక వివరాలు తీసుకునున్నారు. మూసీ నదిలో ఇండ్లుంటే భవిష్యత్తులో వరదలతో ముప్పు తప్పదని వారికి అర్థమయ్యేలా వివరించి మంచి ప్రదేశంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని ఒప్పించనున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కేటాయింపు డ్రాను కూడా వారితోనే తీయిస్తామని చెప్పి ఖాళీ చేస్తే సామాన్లు షిఫ్ట్ చేయడానికి ఖర్చులను కూడా భరిస్తామని సహకరించాలని వివరించనున్నారు అధికారులు. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల కలెక్టర్లు, రెవెన్యూ, పోలీస్, ఇతర శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. మూసీ రివర్ బెడ్లో చేయాల్సిన సర్వేను వివరించి టీమ్స్ను ఏర్పాటు చేశారు. ఇవాళ్టి నుంచి సర్వే ఉండగా ప్రాథమిక పరిశీలన కోసం నిన్నే చాలా మంది అధికారులు మూసి పరివాహక ప్రాంతాలకు వెళ్లారు. గండిపేట్, రాజేంద్రనగర్ మండలాల పరిధిలో Rajendranagar circle deputy commissioner, RDO, Narsingi municipal commissioner, Bandlaguda Jagir municipal corporation commissioner, Gandipet, Rajendranagar తహసీల్దారులు, రాజేంద్రనగర్ ACP Srinivasa Reddy పర్యటించారు. ఉప్పల్లోని వినాయక్ నగర్కు వెళ్లిన అధికారులను స్థానికులు హైడ్రా నుంచి వచ్చారనుకుని తమ ఇండ్లను ఇప్పుడే కూల్చేస్తారేమోనని భావించి ఆందోళన చెందారు. అయితే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించడానికి సర్వేకు వచ్చామని అధికారులు వారికి సర్ది చెప్పారు.
మూసీ సుందరీకరణలో భాగంగా మూసీ రివర్ బెడ్లోని 2166 నిర్మాణాలు గుర్తించామని, వీటిని తొలగించడానికి musi riverfront development కార్పొరేషన్తో ఒక కార్యాచరణ రూపొందించినట్లు కార్పొరేషన్ ఎండీ దానకిషోర్ తెలిపారు. సీఎం ఆదేశాలతో నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేసి పునరావాసం కల్పిస్తామన్నారు. రివర్ బెడ్ బఫర్ జోన్ ఏరియాలోని వారి కోసం 15,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రభుత్వం కేటాయించిందని చెప్పారు. రివర్ బెడ్లోని వారికి పునరావాసం కల్పించాకే అక్కడి నిర్మాణాల తొలగింపు మొదలవుతుందని వివరించారు. బఫర్ జోన్లోని వాళ్లకు పునరావాస చట్టం ప్రకారం నష్టపరిహారం చెల్లిస్తామని, దీనిపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు వివరించారు. ప్రభుత్వం నుంచి పర్మిషన్ రాగానే నష్టపరిహారం చెల్లించి ఆ తర్వాతే అక్కడ భూసేకరణ చేపడతామన్నారు దానకిషోర్. మూసీ పరిధిలోని వాళ్ళు అనవసరమైన అపోహలకు లోను కావద్దని, అర్హులందరికీ పునరావాసం కల్పిస్తామని స్పష్టం చేశారు. మూడు జిల్లాలోని ఏరియాల వారీగా మూసీ రివర్ బెడ్లో ఉన్న ఇండ్ల లెక్క చూస్తే హైదరాబాద్ జిల్లా పరిధిలోని అంబర్పేటలో 64, ఆసిఫ్ నగర్లో 14, బహదూర్పురాలో 527, చార్మినార్లో 3, గోల్కొండలో 50, హిమాయత్ నగర్లో 263, నాంపల్లిలో 604, సైదాబాద్లో 70 ఉన్నట్లు గుర్తించారు. అటు రంగారెడ్డి జిల్లా గండిపేటలో 32, రాజేంద్ర నగర్లో 300 ఇండ్లు ఉన్నట్లు తెలిపారు. ఇక మేడ్చల్ మల్కాజ్గిరిలో ఘట్కేసర్లో 2, మేడిపల్లిలో 1, ఉప్పల్లో 236 ఇండ్లు మూసీ రివర్ బెడ్లో ఉన్నట్టు తేలింది.